హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము మీకు the best tasty breakfast pure veg omelette ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాము. జస్ట్ పదంటే పదే నిమిషాల్లో ఈ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఇందులో నో ఎగ్, బట్ చాలా చాలా ఫ్లఫీగా, సూపర్ మాయిస్ట్గా, ఎంతో ఎంతో టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలి అని వెతుక్కునే మామ్స్కి ఏదైనా క్విక్గా అయిపోయేలా ఒక రెసిపీ తెలిస్తే బాగుంటుంది కదా అని అనుకుంటారు. అలాంటి వారు ఓసారి ఈ వెజ్ ఫ్లఫీ ఆమ్లెట్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా అరకొర సామాన్లు ఉండేటువంటి బ్యాచిలర్స్కి the best recipe ఇది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు తప్పక ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరికి నచ్చేలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో సన్నగా తరిగినటువంటి క్యాబేజ్ తరుగు,
క్యాప్సికమ్ స్లైసెస్,
అలాగే ఆనియన్ స్లైసెస్, టమాటో పీసెస్, సన్నని కొత్తిమీర తరుగు, ఒక టేబుల్ స్పూన్ సన్నని అల్లం తరుగు, ఒక టేబుల్ స్పూన్ సన్నని వెల్లుల్లి తరుగు, ఒక tablespoon chilli flakes, two tablespoon శనగపిండి, వన్ అండ్ హాఫ్ కప్పు సూజీ రవ్వ, రుచికి సరిపడా సాల్ట్ వేసి వీటన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా అలా కలిపేసుకోవాలి. దీంట్లోనే ఒకటి పావు కప్పు వాటర్ని కొన్ని కొన్నిగా యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీని చూసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఇందులో half tablespoon baking soda, దానిపైన కొన్ని వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది బాగా స్మూత్గా ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకుంటేనే మనకి ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా టేస్టీగా వస్తుంది. ఈ టైప్లో బ్యాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. కరెక్ట్గా పది నిమిషాల తర్వాత బ్యాటర్ని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక మిక్స్ చేసుకున్న బ్యాటర్ని గరిటెతో వేస్తూ ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆమ్లెట్ కాస్త కాలాక పైన మనకి నచ్చిన వెజ్జెస్ని స్ప్రెడ్ చేసుకొని అలాగే కొన్ని కలోంజి గింజల్ని కూడా స్ప్రింకిల్ చేసి లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకొని మూత పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యాక మరోవైపుకు తిప్పుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కుక్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మిగిలిన బ్యాటర్తో ఆమ్లెట్స్ వేసుకొని ప్లేట్లో సర్వ్ చేసాం.
చూడండి, ఆమ్లెట్స్ని తుంచి చూస్తే లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి సూపర్ మాయిస్ట్గా సాఫ్ట్గా ఎంత బాగున్నాయో కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. దీన్ని వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. చల్లారక కూడా చాలా బాగుంటుంది, కానీ వేడి మీద తిన్నంత రుచినివ్వదు. దీన్ని పుదీనా చట్నీతో, టమాటో కెచప్తో లేదా నచ్చిన సాస్లు చట్నీస్లతో ఏ దాంతో అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. ఏంటండి, నచ్చిందా మీకు ప్యూర్ వెజ్ ఆమ్లెట్? మరి మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ tasty and fluffy veg omelette రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, ఏం చేసినా రాదు, పట్టుకుంటే వస్తుంది, ఏమిటది? డోర్. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.